Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నెల్లూరు జిల్లాలో రాజకీయ రంగమైన, సినిమా రంగమైన తనదైన ప్రత్యేకత చాటుకుంటూ మకుటం లేని మహారాజునిగా విరాజిల్లే సత్తా పవన్ కళ్యాణ్ కు మాత్రమే సాధ్యమవుతుందన్నారు జనసేన పార్టీ నేతలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం సూపర్ హిట్ కావడంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్లకార్డులను చేతపట్టి నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు.
వాటిని దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా నిశితంగా ఈ రెండు సినిమాలు తప్ప మళ్ళా నేను చేయబోయేది లేదు అని చెప్పి ఖచ్చితంగా చేస్తున్నారు. వైసీపీ నాయకుల్లాగా అక్రమ సంపాదన లేదు, నిలువు దోపిడీలు లేవు. 1.5 సంవత్సరం గడిచిన మా జనసేన నాయకుల పరిపాలన చూసినట్లయితే ఎక్కడా కూడా అవినీతి అనేది కనిపించలేదు. మీరు 5 సంవత్సరాలు దాచుకొని దోచుకున్నది ఎంతో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజ అభివృద్ధికి రేపటి యువత ఎవరైతే ఉన్నారో రోల్ మోడల్గా ఒక నాయకుడిని ఎవరైనా తీసుకున్నారంటే ఆయన పవన్ కళ్యాణ్ గారే. ఇప్పుడు యంగర్ జనరేషన్ ఏదైతే ఉందో అవినీతి రహితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ కావాల్సి వస్తే అతను తగ్గి అవకాశాన్ని పక్కన వాళ్ళకి ఇచ్చి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తున్న పవన్ కళ్యాణ్ గారి గురించి మరొకసారి అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఉండుకునే పరిస్థితి అయితే లేదు. ఎవరైతే ఆ ప్రెస్ మీట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజుకి సినిమా చూడటం కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మీరు బయటికి ఎంత ప్రదర్శించినా కూడా మీ మనసులో భావాలు, మనసులో అభిమానాలు తట్టుకోలేరు. ఎవర్ గ్రీన్ హీరో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎవర్ గ్రీన్ రాజకీయ నాయకుడు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఆయన నటన, ఆయన పరిస్థితి సూపర్ హిట్ అంతే. ఈ ఓజీ సినిమా నభూతో నభవిష్యత్ అన్నట్టు ప్రపంచ రికార్డు సృష్టించింది. అది కొంతమంది రాజకీయ నాయకులకి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నారు. మా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత, విమర్శించే అర్హత ఎవరికి లేదు. మా డిప్యూటీ సీఎం రాజకీయాల్లోనే ఒక మకుటం లేని మహారాజు. ఆయన అడుగుజాడల్లో జన సైనికులు, వీర మహిళలు అందరూ పయనిస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.